అందరం కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. ప్రియ పరలోకమందు మా కన్న తండ్రి, పాఠం చెప్పే నాకు మంచి జ్ఞానం ఇవ్వండి తండ్రి, వినేవారికి గ్రహించుకునే మంచి మనసు ఇమ్మని క్రీస్తు నామాన్ని చిన్న ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నా పేరు చావా సాత్విక, నేను 4వ తరగతి చదువుతున్నాను. ఈరోజు నేను చెప్పబోయే పాఠం పేరు యోబు గ్రంథమును ఎందుకు నేర్చుకోవాలి. బైబిల్ గ్రంథములో ప్రతి గ్రంథము ఒక వచనం మీద ఆధారపడింది. బైబిల్ గ్రంథము మొత్తం ప్రేమ అనే పదం మీద ఆధారపడి ఉంది. యోబు గ్రంథం సహనం అనే పదం మీద ఆధారపడి ఉంది. సహనం నేర్చుకోవడం కోసం ఈ గ్రంథమును నేర్చుకోవాలి. దేవుడు అన్నీ తన ఆధీనములో ఉంచుకున్నాడని ఈ గ్రంథం తెలియజేస్తుంది. దేవుని పర్మిషన్ లేకుండా ఏమీ జరగదని ఈ గ్రంథం తెలియజేస్తుంది. యోబు గ్రంథం మరొక పేరు
సహనము.
సహనము. మన శ్రమలను సహిస్తే సహనం వస్తుంది. సహనం మనందరి జీవితాల్లో శూన్యంగా ఉంది. మనం సహనం అలవర్చుకోవడం అనేది బెస్ట్ క్యారెక్టర్. మనం సహనం అలవర్చుకోవడం కోసం యోబు గ్రంథమును నేర్చుకోవాలి.